Hi friends, good evening అందరికీ. ఈ వీడియోలో చెరువులు మరియు భూగర్భ జలాలకు సంబంధించిన చాప్టర్ ఇది. లైవ్లో ఉన్న మిత్రులందరూ కూడా ఒకసారి వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్పై నొక్కి ఆల్ అని యాక్టివేషన్ చేసుకోండి. ప్రతిరోజు నోటిఫికేషన్ వస్తుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. వాయిస్ క్లియర్ ఉందా లేదా ఒకసారి కన్ఫర్మ్ చేయండి. అట్లనే డిఎస్సికి సంబంధించిన కొన్ని మెటీరియల్ మీకు అక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది స్క్రీన్పై. మీకు ఏమైనా అవసరం ఉంటే S&S పబ్లికేషన్కి సంబంధించిన బుక్స్ అయితే ఉన్నాయి, అక్కడ నుంచి కూడా మీరు పర్చేజ్ చేసుకోండి అవసరాన్ని బట్టి. మీకు అవసరం ఉందనిపిస్తే ఖచ్చితంగా పర్చేజ్ చేయండి, అక్కడ నుంచి పర్చేజ్ చేసుకోండి. అందరూ లైక్ చేయండి. ఫస్ట్ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, లైక్ చేయండి. మొదటి ప్రశ్న, మన పూర్వీకులు భూమిపై ప్రవహించే నీటిని నిల్వ చేయుటకు వీటిని తవ్వించారు. మన పూర్వీకులు భూమిపై ప్రవహించే నీటిని నిల్వ చేయుటకు వీటిని తవ్వించారు. బోరుబావులు, చెరువులు, సరస్సులు, సముద్రాలు. వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option B is the right answer. చెరువులు is the right answer. Next question, Telangana, Rayalaseema ప్రాంతాలలో వేలాది చెరువులను తవ్వించినది ఎవరు? ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో మీ సమాధానం తెలియజేస్తూ ఉండండి. తెలంగాణ, రాయలసీమ ప్రాంతాలలో వేలాది చెరువులను తవ్వించినది కాకతీయులు, విజయనగర రాజులు, నాయకులు, పైవారందరూ. ఆన్సర్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు కూడా. కాకతీయులు ఒక్కరు, ఆప్షన్ ఏ ఒక్కటి కాదండి ఇక్కడ. ఈ ప్రశ్నకైతే ఆప్షన్ ఏ కాదు, చాలామంది ఆప్షన్ ఏ అంటున్నారు. ఇక్కడ option D is the right answer. ఇక్కడ పైవారందరూ కాకతీయులు, విజయనగర రాజులు, నాయకులు, వీళ్ళంతా కూడా రైట్ ఆన్సర్ కిందకు వస్తారు. Option D is the right answer.
నెక్స్ట్ క్వశ్చన్, చెరువులకు సంబంధించి సరికాని వాక్యం ఏంది? ఈ కింది ఇచ్చిన నాలుగింటిలో సరికాని వాక్యం ఏందో గుర్తించి కామెంట్ రూపంలో సమాధానం తెలియజేయాలి. చెరువులు ప్రజల నీటి అవసరాలు తీరుస్తాయి. దగ్గరలోని బావులలో నీటి మట్టం పెరగడానికి దోహదం చేస్తాయి. చెరువులు ఒకరిద్దరి సొంత ఆస్తి. చెరువులు గ్రామస్తులందరి ఉమ్మడి ఆస్తి. మూడో ప్రశ్నకి ఆన్సర్ కామెంట్ చేయండి. క్వశ్చన్ నెంబర్ మెన్షన్ చేస్తూ ఆన్సర్ చేయాలి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. చెరువులు ఒకరిద్దరి సొంత ఆస్తి అనేది సరికాని వాక్యం, మిగతాదంతా సరైన వాక్యమే. నెక్స్ట్ క్వశ్చన్, పగుళ్ళు సన్నని రంధ్రాలు ఉండి నీటితో కూడి ఉన్న రాతిపొర. పగుళ్ళు సన్నని రంధ్రాలు ఉండి నీటితో కూడి ఉన్న రాతిపొర ఇది? గట్టి రాతిపొర, మృదువైన రాతిపొర, సున్నపు రాయి, గ్రానైట్ రాయి. ఫోర్త్ క్వశ్చన్కి మీ అభిప్రాయాన్ని, ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. మృదువైన రాతిపొర is the right answer. Very good, very good, super, very good అండి. స్పీడ్గా కామెంట్ చేయాలి అందరు కూడా. నెక్స్ట్ క్వశ్చన్, భూమిలోని రాతి పొరల మధ్య చేరిన నీటి పొర ఏది? భూమిలోని రాతి పొరల మధ్య చేరిన నీటి పొర జలస్తరం, జలమట్టము, వాటర్ బుల్, జలధార. ఐదో ప్రశ్నకి ఆన్సర్ని కామెంట్ చేయండి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. జలస్తరం is the right answer. Very good, very good. Option A is the right answer. Next question, ఒక ప్రాంతంలోని బావులన్నింటిలో నీటి మట్టం ఒకే మట్టంలో ఉండుటను ఇలా అంటారు. ఒక ప్రాంతంలోని బావులన్నింటిలో నీటి మట్టము ఒకే మట్టంలో ఉండుటను ఇలా అంటారు. జలస్తరం, భూగర్భ జలం, వాటర్ బుల్, భూగర్భ జల అభివృద్ధి. మీరు అనుకుంటున్న ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి. సిక్స్త్ క్వశ్చన్కి ఆన్సర్ ఆప్షన్ బి కాదండి, water bull is the right answer. Option C is the right answer అండి. Very good. Next question, భూగర్భ జలాల మట్టాలు. భూగర్భ జలాల మట్టాలు వానాకాలంలో పైకొస్తాయి, ఎండాకాలంలో అడుక్కిపోతాయి, స్థిరంగా ఉండవు, పైవన్నీ.
ఏడో ప్రశ్నకి ఆన్సర్ని కామెంట్ చేయాలి. ఇక్కడ భూగర్భ జల మట్టాలు వానాకాలంలో పైకి వస్తాయి, రైట్ ఆన్సరే. ఎండాకాలంలో అడుక్కుపోయేటివి రైట్ ఆన్సరే. స్థిరంగా ఉండేటి కూడా రైట్ ఆన్సరే. కాబట్టి option D is the right answer. ఇక్కడ మొత్తానికి టోటల్గా ఈ ప్రశ్నకి, ఇలాంటి ప్రశ్నకు option D right answer. Krishna Godavari పరివాహక ప్రాంతంలో ప్రశ్న, కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతంలో బావులు తవ్వటం చాలా సులభం, బావులు తవ్వటం చాలా కష్టం, గట్టి రాతి పొరలున్నాయి, బావులు తవ్వరాదు. ఎనిమిదో ప్రశ్నకి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయాలి ఫ్రెండ్స్. స్పీడ్గా కామెంట్ చేయండి. కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతంలో బావులు తవ్వటం చాలా సులభం. Option A is the right answer. ఇక్కడ ఆప్షన్ సి అంటున్నారు, ఆప్షన్ సి కాదండి. నెక్స్ట్ క్వశ్చన్, చాలామంది ఈ ప్రశ్న కన్ఫ్యూజన్ ఉన్నది చూడండి, ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. లోతైన గొట్టపు బావులు తవ్వటం వలన, లోతైన గొట్టపు బావులు తవ్వటం వలన ఎల్లప్పుడూ నీరు వస్తుంది, నీటి సమస్య ఉండదు, సమీపంలోని బావులు ఎండిపోతాయి, పంటలకు నీటి కొరత ఉండదు. ఏది రైట్ ఆన్సర్ అనుకుంటారో అది కామెంట్ రూపంలో తెలియజేయాలి. క్వశ్చన్ నెంబర్ మెన్షన్ చేయాలి. క్వశ్చన్ నెంబర్తో పాటు ఆన్సర్ని కామెంట్ చేయాలి. ఇక్కడ తొమ్మిదో ప్రశ్నకి ఇక్కడ లోతైన గొట్టపు బావులు తవ్వటం వలన సమీపంలోని బావులు ఎండిపోతాయి is the right answer అండి. వెరీ గుడ్ ఆన్సర్ అండి, very good, very good. Next question, నీటిని నిల్వ చేయడానికి ప్రధాన అవకాశం ఏది? నీటిని నిల్వ చేయడానికి ప్రధాన అవకాశం నదుల నీటిని మళ్లించడం, కాలువలను త్రవ్వడం, చెరువుల నిర్మాణం, ప్రవాహ మార్గాలను ఏర్పాటు చేయడం. పదో ప్రశ్నకి అట్లనే కామెంట్ చేయండి, అందరు స్పీడ్గా కామెంట్ చేసేయండి. చాలామంది చూస్తున్నారు కానీ కామెంట్ చేసే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. అందరూ కూడా కామెంట్ చేయండి, చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా.
నీటిని నిల్వ చేయడానికి ప్రధాన అవకాశం చెరువుల నిర్మాణం. Option C is the right answer. Very good అండి, super, very good. Next question, ప్రాచీన కాలంలో చెరువుల నిర్మాణం వీరు చేపట్టారు. ప్రాచీన కాలంలో చెరువుల నిర్మాణం ఎవరు చేపట్టారు? రాజులు, సైన్యాధ్యక్షులు, నాయకులు, పైవారందరూ. ఇక్కడ పైవారందరూ అనేది సరైన సమాధానం. వెరీ గుడ్ ఆన్సర్ అండి, very good. Option D is the right answer. Next question, చెరువుల కట్టలకు మరమ్మతులు ఎవరు చేశారు? చెరువు కట్టలకు మరమ్మతులు ఎవరు చేశారు? రాజులు, గ్రామ